చెప్పవే చిరుగాలి చల్లగా ఎదగిల్లి.
Excuse me sir,
Yes.
మిమ్మల్ని ఒకటి అడగచ్చా?
అప్పు తప్ప ఏమైనా అడగొచ్చు.
Time please.
Sure. ఏంటి వాచి సడన్గా ఆగిపోయినట్టుగా ఉంది?
Eight ఓ clock.
అడిగింది నన్ను.
తడువుకుంటుంటేను.
Eight twelve.
Thank you.
Okay.
Gentlemen.
You want five?
Yeah.
Please. బాగా చదువుకున్న వాళ్ళ ఉన్నాడు, టెన్షన్ పడుతున్నాడు.
అవును సార్, ఎయిత్ వరకు చదువుకున్నాను, టెన్షన్ ఏమి పట్టలేదే.
హింస.
Sorry sir, time please.
No problem, no problem. మీలాగా పంక్చువాలిటీ ఉన్న యువకులే ఈ దేశానికి అవసరం. Eight twenty two.
Eight twenty two.
అందరూ వస్తున్నారు వెళుతున్నారు, నాలెవరు మాత్రం రావడం లేదు. వీడేంటి ఏ అమ్మాయిని కన్నెత్తి కూడా చూడడం లేదు? అబ్బో చాలా మంచివాళ్ళ ఉన్నాడు.
అవును సార్, అమ్మాయిల జోలికి వెళ్ళను, వాళ్ళ గురించి పట్టించుకోను.
పట్టించుకున్నా నిన్నెవరు చూస్తారులే నల్లపంది.
Thank you, thank you.
Feel అవ్వలేదా నువ్వు?
ఆహా
అయ్యో ఏం బతుకురా నీది. ఈ రోజున వస్తుందో రాదో. ఇప్పటిదాకా బాగానే ఉన్నాడు, హఠాత్తుగా మెలికలు తిరిగిపోతున్నాడేంటి? ఎందుకేనా? చూస్తూ వేలు కూడా తినేసేలా ఉన్నాడు. సార్ సార్, ఏదో ప్లాన్తోనే వచ్చినట్టున్నాడు, చదువుకున్నవాడు కదా.
సార్, నన్ను చదువుకున్నవాడు అన్నందుకు thanks.
ఇతను చదువుకున్నవాడు, నువ్వు చదువుకున్నట్టు ఫోజు కొడుతున్నావు. పోరా అవతలకి.
ఎక్కడున్నావురా?
చెప్పు మావా.
బోరు కొడుతోంది, ఏదైనా సినిమాకి వెళ్దాం మామా.
ఏ సినిమాకిరా?
ఒక్క నిమిషం లైన్లో ఉండి చెప్తాను.
ఏమిటి ఫైల్ నిండా సినిమా కట్టించి పెట్టుకున్నాడు?
ఓకే మామ, గోపీకృష్ణలో వయసు రాగం సినిమా ఆడుతోంది, వెళదామా?
ఎన్నిసార్లు చూస్తావురా అదే సినిమాని?
రే, ఎన్నిసార్లు చూసినా ఆ సినిమాని మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుందిరా. అది చూస్తే నా ఫిగర్ని కరెక్ట్ చేయడానికి యూజ్ అవుతుందిరా.
సరేలే, నేను థియేటర్ దగ్గర కలుస్తాను, టికెట్ నువ్వే తీయాలి.
ఓకే మామా. కొడితే కొట్ట.
Excuse me, ఆ లైటర్ కొంచెం ఇస్తారా ప్లీజ్?
Yes. Oh shit, sorry sir.
చూస్తుంటే వీడి పెద్ద మాయగాళ్ళ ఉన్నాడే.
అవునవును.
అయ్యో, బ్రెయిన్ తినేస్తున్నాడు రా నాయన, హింసరాజులో ఉన్నా.
ఓ మగవా నీతో స్నేహం కోసం ఎంతో టైంకి వచ్చేస్తాడు. Sir, time please.
hello, చేతికి వాచి కట్టుకున్నావు కదా, అందులో చూసుకోవచ్చు కదా.
సారీ సార్, ఇది పనిచేయదు.
నీది పనిచేయదు, నాది పనిచేసినా కనపడదు.
చెప్పండి సార్.
చెప్పి చేస్తాను. Correct time eight.
Thank you.
No medicine. దీనికేం తక్కువ లేదు.
Sir, much please. తను ఈరోజు వస్తుందో రాదో తెలియట్లేదే. ఇదేంటి
జస్ట్ సేఫ్టీ కోసం. ఈ కాలంలో ఎవరిని నమ్మలేకపోతున్నాం.
వెరైటీ వెరైటీగా ఆలోచిస్తున్నాడు. ఇదిగో.
Same performance. మనం ఇక్కడ నుంచుని ఎవరెవరిని మీట్ అవ్వాలో ఏమిటో.
వచ్చేసాను.
వచ్చేసావా?
నన్ను పిలిచినట్టున్నారు.
నిన్ను కాదు పిలిచింది, దున్నపోతుని.
Thank you.
ఏంటి దున్నపోతంటే సంబరపడిపోతున్నాడు? అయ్యో, ఈరోజు నా టైం బాగోలేదు. బయలుదేరదాం.
సార్, టైం ఎంత చెప్తారా?
చెప్పకపోతే వదులుతావా నువ్వు?
మ్మ్. జూమ్ చేద్దాం. Eight thirty.
Eight థర్టీనా?
ఏ ఎయిట్ తర్వాత సెవెన్ వస్తుందా? నేను తప్పుగా చెప్పానా?
అది కాదు సార్, నూన్ షోకి వెళ్ళాలి అందుకే.
నూన్ షో పదకొండు గంటలకు కదా.
అయితే పదిన్నరకి వెళ్తే టికెట్లు దొరుకుతాయా? రెండు గంటల ముందు వెళ్తేనే పది రూపాయల టికెట్లు దొరుకుతాయి. ఇప్పుడు కాంపిటీషన్ ఎక్కువైంది.
నేల టికెట్టా? వీడు చాలా బాగా ఫాలో అవుతున్నాడు, పైకొస్తాడు. వీడు కాంపిటీషన్ అన్నది టికెట్ విషయంలోనా, ఆ అమ్మాయి విషయంలోనా? ఎందుకంటావు?
నన్ను అడిగితే నాకేం తెలుసు, యూజ్లెస్ ఫెలో.
వీడెందుకు టెన్షన్ అయ్యాడు? న్యాయంగా నేను టెన్షన్ పడాలి. ఇద్దరూ వాయించేస్తున్నారు, అంతా తన కోసం.